సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయి. అధికార వైసీపీ టికెట్ దక్కని సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండడం లేదు. ప్రజలు తమను మళ్లీ గెలిపిస్తారన్న నమ్మకంతో కండువా మార్చుకొని ఎన్నికల రణంలోకి దిగుతున్నారు. ఆ కోవలోనే నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆర్థర్ మంగళవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో నంద్యాల జిల్లాలో అధికార పార్టీ వైసీపీకి ఊహించని షాక్ తగిలినట్టయింది. ఆర్థర్ ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు YS Sharmila సమక్షంలో కండువా కప్పుకున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నందికొట్కూరు వైసీపీ టికెట్ ధారా సుధీర్ కు కేటాయించారు. బైరెడ్డి సిద్ధార్థరెడ్డితో విభేదాల నేపథ్యంలో ఆర్థర్ టికెట్ కోల్పోవాల్సి వచ్చింది. ఆది నుంచి ఆర్థర్ వైసీపీని వీడి పార్టీ మారనున్నారని ప్రచారం జరిగింది. ఊహించిన విధంగానే ఆయన పార్టీ మారి కాంగ్రెస్ లో చేరడం గమనార్హం. నందికొట్కూరు స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఆర్థర్ పోటీ చేసే అవకాశం లేకపోలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.